ఈ రోజుల్లో ఎప్పుడు ఎవరి పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పలేకపోతున్నాం. విధిరాతకు ఇక్కడ ఎవరూ అతీతులం కాదు. ఎవరి జీవితం ఎప్పుడు ఎలా తలకిందులవుతుందో ఊహించలేం. అలాంటి పరిస్థితి రాకూడదని మనం అనుకుంటూ ఉంటాం. ఇక పగవాడికి కూడా అలాంటి ఇబ్బందులు రాకూడదని కోరుకుంటాం. కానీ ప్రస్తుతం మనందరికీ వెండితెరపై నవ్వించిన ఫిష్ వెంకట్ పరిస్థితి చూస్తే ఎవరికైనా కన్నీళ్లు రాకమానం. గతంలోనే ఎన్నో అనారోగ్య సమస్యలతో ఆయన ఇబ్బంది పడ్డారు. ముఖ్యంగా కిడ్నీలు ఫెయిల్ అవడంతో హాస్పిటల్లో చేరి ట్రీట్మెంట్ తీసుకున్నారు. అయినా కూడా ఆయన ఆరోగ్య పరిస్థితిలో ఎలాంటి మార్పు రాలేదు. కొద్ది రోజుల క్రితం ఆయన బాగానే ఉన్నారని అందరూ అనుకున్నారు. ట్రీట్మెంట్ తీసుకుని ఇంటికి హ్యాపీగా వెళ్ళారు. కానీ మళ్ళీ పరిస్థితి మొదటికి వచ్చింది. అనారోగ్యంతో మళ్ళీ హాస్పిటల్ పాలయ్యారు ఆయన. కొద్ది నెలలుగా బాగానే ఉన్న ఫిష్ వెంకట్ మరోసారి ప్రైవేట్ హాస్పిటల్లో చేరారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం మరింత క్షీణించింది. కిడ్నీలు రెండూ ఫెయిల్ అవడంతో 9 నెలల క్రితమే డయాలసిస్ చికిత్స తీసుకుంటున్నారు ఆయన. మళ్ళీ ఆరోగ్యం క్షీణించి ప్రస్తుతం వెంటిలేటర్పై ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఎవరినీ గుర్తుపట్టలేనంతగా ఫిష్ వెంకట్ అనారోగ్యంతో బాధపడుతూ ఉండడం నిజంగా అందరినీ బాధిస్తోంది. అందరినీ ఎంతో నవ్వుతూ పలకరిస్తూ ఉంటారు ఆయన. వెండితెరపైన సినిమాల్లో కూడా అందరూ నవ్వుతూ ఉంటారు ఆయన చేసే కామెడీకి. కానీ ప్రస్తుతం ఆయన ఇలాంటి పరిస్థితుల్లో చూస్తే ఎవరికైనా కన్నీళ్లు రాకమానం. ఇప్పటికే ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారు ఫిష్ వెంకట్ ఫ్యామిలీ. తమను ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఎవరైనా దాతలు తమకు అండగా నిలవాలని ఆయన భార్య కుమార్తె కన్నీటి పర్యంతమవుతూ వేడుకుంటున్నారు. మళ్ళీ ఆయన ఆరోగ్యం మొదటికి రావడంతో కుటుంబ సభ్యులు తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు. ప్రస్తుతం ఫిష్ వెంకట్కు డయాలసిస్ చేస్తున్నట్టు వైద్యులు తెలియజేశారు. ఈ పరిస్థితుల్లో డయాలసిస్తో పాటు ట్రాన్స్ప్లాంటేషన్ కూడా అవసరమని వైద్యులు తెలియజేశారు. గతంలో ట్రీట్మెంట్కు డబ్బులు లేక గాంధీ హాస్పిటల్లో వైద్యం చేయించుకున్న సంగతి కూడా తెలిసిందే. అప్పుడు కూడా కొంతమంది ఆయనకు సహాయం చేశారు. ఇక తెలుగు సినిమాల్లో విలన్ అంటే కొందరు మాత్రమే గుర్తుకు వస్తారు. అలాంటి వారిలో ఫిష్ వెంకట్ ఒకరు. మెయిన్ విలన్ పక్కన ఉండే పాత్రలో ఎన్నో అద్భుతమైన మూవీస్ చేశారు ఆయన. ఎన్టీఆర్ ఆది మూవీలో తొడగొట్టు చిన్న అనే డైలాగ్తో బాగా పాపులర్ అయ్యారు. టాలీవుడ్లో దాదాపు స్టార్ హీరో అందరితోనూ చేసిన నటుడు ఆయన. ప్రస్తుతం ఫిష్ వెంకట్ దయనీయ స్థితిలో దాతలు ఎవరైనా సరే సాయం చేయాలని కూడా కోరుకుంటున్నారు. కుటుంబ సభ్యులు ఇప్పటికే పలు మీడియా ఛానల్ను కూడా ఆశ్రయించారు. తమ గోడైతే తెలియజేస్తూ ఉన్నారు. 4 ఏళ్ల క్రితం ఆయనకు బీపీ షుగర్ రావడంతో కాలు మొత్తం ఇన్ఫెక్షన్ కావడంతో ఆపరేషన్ కూడా చేశారు. ప్రస్తుతానికి కిడ్నీ సమస్యతో బాధపడడంతో టాలీవుడ్ నుంచి ఎవరైనా ముందుకు వచ్చి ఆయనకు సహాయం చేయాలని కూడా కోరుతూ ఉన్నారు.